అణు డీల్పై ట్రంప్ హెచ్చరికలు, క్షిపణులతో రెడీ అంటున్న ఇరాన్. అణు ఒప్పందంపై ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో ఇరాన్ అప్రమత్త అప్రమత్తమైంది. క్షిపణులు ప్రయోగించేందుకు ఇరాన్ సిద్ధమైనట్లు సమాచారం. అణ్వాయుధాల అభివృద్ధి విషయంలో ఇరాన్, అమెరికా మధ్య మళ్లీ ఉద్రిక్తతలు రాజుకున్నాయి. అణు ఒప్పందం విషయంలో అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టెహ్రాన్ను తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఒప్పందాన్ని కుదుర్చుకొని కుదుర్చుకోని పక్షంలో ఇరాన్పై బాంబుల దాడికి వెనకాడబోమని హెచ్చరించారు. దీంతో అప్రమత్తమైన టెహ్రాన్ క్షిపణులతో సిద్ధమైన క్షిపణులతో సిద్ధం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. ఇరాన్ వ్యాప్తంగా ఉన్న భూగర్భ ప్రయోగ కేంద్రాల వద్ద పెద్ద సంఖ్యలో క్షిపణుల లాంచ్ ప్యాడ్లను సిద్ధంగా పెట్టినట్లు టెహ్రాన్ టైమ్స్ కథనం వెల్లడించింది. వైమానిక దాడుల కోసం వీటిని ప్రయోగించే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అత్యవసర పరిస్థితులు ఎదురైతే అమెరికా సంబంధిత ప్రాంతాలపై దాడులు చేసేందుకు వీటిని ఉపయోగించినట్లు సదరు కథనం కథనం సారాంశం. అణు ఒప్పందం విషయంలో అగ్రరాజ్యం ప్రత్యక్ష ప్రత్యక్ష చర్చల ఆహ్వానాన్ని ఇరాన్ తిరస్కరించినట్లు ఇరాన్ అధ్యక్షుడు మసూద్ తెలిపారు. పరోక్ష మార్గంలో చర్చలు జరిపేందుకు సిద్ధమని తెలిపారు. దీనిపై ట్రంప్ మీడియా సంస్థ మాట్లాడుతూ టెహ్రాన్పై బెదిరింపులకు దిగారు. ఒకవేళ అణు ఒప్పందం కుదుర్చుకునేందుకు టెహ్రాన్ నిరాకరిస్తే బాంబు బాంబు దాడులు తప్పవు అనేసి, ఆ దేశం మునుపెన్నడూ ఎరగని రీతిలో అవి జరుగుతాయని, అదేవిధంగా మూరో మరో విడత ఆంక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. అయితే ఇరాన్తో పరోక్ష చర్చలకు అంగీ అంగీకరిస్తారా లేదా అనే దానిపై ట్రంప్ స్పష్టతనివ్వలేదు. ట్రంప్ తొలి హయాంలోనే ఇరాన్ సంబంధాలు అంతంత మాత్రంగానే సాగాయి. ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే రెండు వేల పద్దెనిమిదిలో అణు ఒప్పందం నుంచి అమెరికా వైదొలిగింది. టెహ్రాన్పై ఆంక్షలు విధించింది. అప్పటి నుంచి ఎన్నో ఎన్నో ఏళ్ళుగా పరోక్ష పరోక్ష చర్చలు విఫలమయ్యాయి. ఈ క్రమంలోనే మరోసారి అణు అణు ఒప్పందం కుదుర్చుకునేందుకు ట్రంప్ ఇటీవల సంసిద్ధత వ్యక్తం చేశారు. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్తోని అణు ఒప్పందం కుదుర్చుకోవడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. కానీ ఇరాన్ మాత్రం ప్రత్యక్షంగా చర్చలకు తాము ఒప్పుకోమనేసి, పరోక్షంగా చర్చలకైతే తాము సిద్ధంగా ఉన్నామనేసి తెలిపారు. అయితే నిన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ ఇరాన్ గనక అణు ఒప్పందానికి ఒప్పందం కుదుర్చుకోకపోతే బాంబులతో దాడి చేస్తామని సిద్ధంగా ఉండాలనేసి ఇరాన్ తీవ్రమైన హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇరాన్ అధ్యక్షుడు కూడా మసూద్ పెజెష్కియాన్ మసూద్ పెజెష్కియాన్ కూడా తీవ్రంగా స్పందించారు. మా మా బాంబులు, మా క్షిపణులు కూడా రెడీగా ఉన్నట్టు, ప్రతీకార దాడులకు మేము సిద్ధంగా ఉన్నట్లు ఆయన తీవ్రమైన హెచ్చరికలు అమెరికాకు జారీ చేశారు. ప్రత్యక్ష చర్చలకు ఎలాంటి మేము ఒప్పుకోమనేసి పరోక్షమైన చర్చలకు తాము సిద్ధంగా ఉన్నట్లు ఇరాన్ కూడా ప్రకటించింది. అయితే దీనిపై ట్రంప్ ఎలాంటి స్పష్టతనివ్వలేదు. పరోక్ష చర్చలకు సిద్ధమా కాదా అనే విషయంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎలాంటి స్పష్టతనివ్వలేదు. చూద్దాం మరి ఇవాళ ఇవాళ స్పష్టత వచ్చే అవకాశం ఉందనేది చూద్దాం.